హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోకరకాయ కర్రీ అండి. ఇలా చేశారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొద్దిగా చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ పై ఒక గిన్నెను ఉంచుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని కాస్త వేగనివ్వండి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి 5 వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. 3 కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని ఆయిల్లో వేయించుకోండి. ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోకరకాయని మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆ 5 నిమిషాల తర్వాత ఈ మూత తీసి చూసి ఇలా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోండి. టమాటోస్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటో కూడా ఇలా మగ్గిపోయి ఉంటుందని. మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు, కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ కారాన్ని, మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడి అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసాన్ని తీసి యాడ్ చేసుకొని ఇందులో తగినంత ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వండి హై ఫ్లేమ్లో. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ నార్మల్ పోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, follow for more videos. Bye guys.